మీరు చూస్తున్న ఈ లలితాదేవి నిజానికి విగ్రహం కాదు, ఎందుకంటే శ్రీచక్రాన్ని చీరలతో ఇలా అమ్మవారిగా అలంకరించి. ఈ లలితాదేవి ఆలయము కాశీలోని రాంపూర్ లక్సా ప్రాంతంలో ఉంది. అయితే కాశీకి వెళ్ళే వారికి చాలామందికి ఈ విషయం తెలియదు. ఈ ఆలయంతో ఈ అమ్మవారితో పాటు పై అంతస్తులో బంగారు చీర ధరించిన లలితాదేవి విగ్రహం కూడా ఉంటుంది. ఈ ఆలయం చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే కాశీలో ఉన్నటువంటి ఇది పై అంతస్తులో ఉన్నటువంటి అమ్మవారు. ఈ అమ్మవారి ముందు ఇలా అఖండ దీపం ఉంటుంది. మరియు విఘ్నేశ్వరుడు మూడు అంతస్తుల భవనం ఇది. ఈ ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క విగ్రహం ఉంది. ముందు విఘ్నేశ్వరుని, తర్వాత అమ్మవారు, తర్వాత వెంకటేశ్వర స్వామి. నేను అన్ని వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళు వీడియో అలౌడ్ లేదని చెప్పారు. వాళ్ళు ఒకటి రెండు మాత్రమే తీయగలిగాను. మీరు చూస్తున్న ఈ అమ్మవారిని బంగారు చీర లలితాదేవి అంటారు ఆ లోకల్ ప్రాంతంలో. కొంతమందికే తెలుసు. మాకు అక్కడ టీ టీ కొట్టు వాళ్ళు చెప్పారు, ఇక్కడ లోకల్లో ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి చూడడానికి అని అడిగితే వాళ్ళు చెప్పారు. ఇది ఈ ఆలయం మాత్రం చాలా నీట్గా, ఎందుకంటే కాశీలో అన్ని పురాతన ఆలయాలు, కానీ ఇది కొంచెం కొత్తగా కట్టినట్టున్నారు. చా ప్రైవేట్ టెంపుల్ లాగా ఉంది, చాలా బాగా ఉంది. ఈ బంగారు చీర అమ్మవారిని చూడడానికి ఈ మధ్య చా చాలామంది వస్తున్నారంట, కానీ తప్పకుండా చూడాల్సిన ఆలయము. ఈ పేరు చాలామందికి తెలియకపోవచ్చు. ఈ ఆలయానికి నంది సర్కిల్ నుండి రాంపూర్ లక్సా రోడ్ అని అడిగితే రిక్షా వాళ్ళైనా తీసుకెళ్తారు. కొంచెం దూరమే, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉంది, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు అక్కడ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది, రిక్షాలు అవి సరిగా తిరగడం లేదు. రోప్ వే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే వస్తుంది. లోకల్ వాళ్ళను కాలాశ్యామ్ మందిర్ అని అడగండి. కాలాశ్యామ్ మందిర్ కూడా చాలా చూడదగిన టెంపుల్. ఈ ఆలయాన్ని కట్టించిన కట్టించిన బాబా గారి విగ్రహం కూడా ఉంది ఈ ఆలయంలో. వెనుకనే కాలాశ్యామ్ మందిర్ ఉంది. ఇది కాలాశ్యామ్ మందిర్, ఇది చాలా ఫేమస్ టెంపుల్ అంట. చాలా రష్ కూడా ఉంది. ఈ లోపల టెంపుల్ లోపల మాత్రం వీడియోలు అసలు అలౌడ్ లేదు. విగ్రహం ఇది కాలాశ్యామ్ విగ్రహం, చాలా బాగుంటుంది, తప్పకుండా వెళ్ళి చూడండి.